హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. అమ్మో మా స్పైడర్ మ్యాన్, మా స్పైడర్ మ్యాన్ వచ్చేసాడు. తడిగా ఉంది కన్నా, జలుబు చేస్తుంది. తీసేమా తీసేమా చెప్పు. Good morning friends,
No, my friend.
welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనిష్ బాబు తీసి మనం చెప్పాను కన్నా, తీయ, చలి వేస్తుంది ఏమనుకుంటున్నావు? మళ్ళీ ఏ జలుబు జ్వరాలు వస్తాయి. చూడండి ఎలా చూస్తున్నాడు. ఆహా ఆహా అమ్మో ఇలా అంట.
వేస్తా ఒక నిమిషం. ఆహా, ఇంకా రాలేదు నాన్న, వచ్చే వస్తే అప్పుడు.
చూసారు కదా వీడు అల్లరి. మనమైతే ఈరోజైతే ఆదివారం కదండి, ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేసుకుంటున్నాను అన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు మనం ఈ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది. ఇక్కడైతే చలి బాగా ఎక్కువ ఉందనమాట. అందులోనే కొంచెం వాటర్ చేంజ్ అన్నీ అయ్యాయి కాబట్టి అందరికీ జలుబు చేసింది. కానీ ఇక్కడైతే చాలా బాగుందండి. ఇది ఇల్లు బాగుంది, వాతావరణం కూడా చాలా బాగుంది.
వాతావరణం బాగాలేదు. వాతావరణం
వాతావరణం అంటే ఏంటి?
చలి.
ఓహో చలి. ఒక కనిష్ బాబుకి అయితే ఇల్లు చాలా బాగా నచ్చేసింది. కాకపోతే ఆడుకోవడానికి ఎవరు లేరు వాడికి, అయినా పర్లేదు. ఓకేనండి, ఇక్కడ నుంచి అయితే మనం వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి. చూడండి చాలా చల్లగా ఉందన్నమాట బయట. ఎండ వస్తే మాత్రం ఇక్కడ చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మా తులసమ్మని అయితే ఇక్కడ పెట్టుకుందామని బ్యాక్ సైడ్ ఇక్కడ మొక్కలు వేసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఇవి ఉన్నాయి కదా, ఇంకా కొనుక్కొని వేసుకోవాలి. ఇక్కడే ఉన్నా.
అదే పంచదార కొంచెం.
చూడు, అది తడితే చేసుకుంటాడు చూడు.
అడిగి చెప్తుంటే ఏం అర్థం కా నీ ఆ టీచర్కి ఫోన్ చేస్తాను.
అదో చూసావా? ఆ డ్రెస్ లేకపోతే.
ఇంక ఇక్కడైతే అత్తయ్య టీలో పంచదార అడిగితే ఇంక ఇక్కడ పెట్టాను, ఇక్కడే ఉన్నాయన్నమాట. ఎందుకంటే వంటగది సెల్ఫ్స్ అన్నీ అసలు నాకు సరిగ్గా అనిపించలేదు. ఉన్న సెల్ఫ్ కూడా చాలా పైకి ఉన్నాయి, మనకు అందవు కదా మరి. ఇంకా అందుకని ఇంకా ఈ కబోర్డ్ ఇక్కడ బీరువా పెట్టుకొని దీంట్లో అయితే ఈ స్టీల్ డబ్బాలు అన్నీ అయితే వేసుకున్నాను, పెట్టుకున్నాను. ఇంకా అత్తయ్యకైతే పంచదార తీసి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇల్లు తుడుస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంక ఇల్లు తుడుచుకొని ఇంకా బెడ్రూమ్ కూడా హాల్ మొత్తం అయితే తుడిచేసాను. ఇంకా ఇక్కడ బెడ్రూమ్ కూడా ఇంకా దుప్పట్లు మా కనిష్ బాబు ఈ మధ్యన ఏంటంటే ఈ చల్లదనానికి రోజు పాస్ పోసేస్తున్నాడు. ఇంకా రోజు అవన్నీ మళ్ళీ తడుపుకోవాల్సి వస్తుంది. ఇంకా నేనైతే ఇంకా బట్టలన్నీ మడత పెడుతున్నాను అనమాట. కప్పుకున్న దుప్పట్లు అన్నీ అయితే మడత పెడుతున్నాను. ఈ లోపు అత్తయ్య వచ్చి టిఫిన్ ఏం చేసుకుందాం అది అంటే అటుకులు ఉప్మా చేసుకోవచ్చు అని చెప్తున్నాను నేనైతే. చూసారు కదండి, రోజు పాస్ పోసేస్తున్నాడు. ఇంకా అవన్నీ అయితే మళ్ళీ తడుపుకోవాలి ఇప్పుడు. ఇంక ఈ గది కూడా తుడిచేసుకున్నాను అనమాట. ఇంక ఇది తుడిచేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ మనకి డైనింగ్ పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే మనకైతే డైనింగ్ టేబుల్ లేదు కాబట్టి ఫ్రీగా ఉంది. కాకపోతే కొంచెం వంటగది స్పేస్ ఉంటే బాగుండు అనిపించింది నాకు. వంటగది కొంచెం స్పేస్ తక్కువ ఉందన్నమాట. ఇంక ఈ గది కూడా మొత్తం అంతా తుడిచిన తర్వాత అయితే మేడ మీదకి వెళ్ళాను అనమాట బట్టలు ఆరేయడానికి. చూసారు కదా, చాలా చాలా చల్లగా ఉంది. అప్పటికి టైం వచ్చేసి నైన్ దగ్గర అవుతుంది. కొంచెం మంచు అంతా దిగింది. ఇక్కడ మన ఫ్లోర్ అండి, ఇది మన బ్యాక్ సైడ్ అనమాట. ఇది తులసమ్మని పెట్టుకున్నాం కదా అక్కడ. నేను స్టార్టింగ్ ఏంటంటే కొండ తుప్పులు అన్నీ ఉన్నాయి, ఏమైనా వచ్చేస్తాయేమో అనుకున్నాము. కాకపోతే పైకి అంత అవకాశం ఉండదు కదా రావడానికి. ఇంక ఇప్పుడైతే నేనైతే బట్టలు అన్నీ ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది చూసారా, ఇది వామాకు అంటారు కదండి, అది అంట. ఇది వామాకు బజ్జీ కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు ఆకులు కోసాను. స్మెల్ అయితే వామ స్మెల్ వస్తుంది, బాగుంది. ఇంకా కిందకి పట్టుకెళ్ళి అత్తయ్యకైతే అత్తయ్యకైతే చూపించాను అనమాట వామాకు అంట అని. సరే బజ్జీ వేసుకోవచ్చు ఎప్పుడైనా అన్నారు. ఇంకా దీని తర్వాత ఇంకా ఇక్కడైతే అత్తయ్య మాకు కర్రీ కోసం అండ్ వా అదే చేసుకుంటాం కదా అటుకులు ఉప్మా, దానికోసం అయితే అన్నీ కట్ చేస్తున్నారు. ఇంక ఈలోపు మా కనిష్ బాబుకి అయితే బ్రష్ చేయిస్తాను రా నాయన అని పిలుస్తున్నాను అనమాట. ఇంకా వాడైతే వస్తున్నా హాహా అంటున్నాడు, కానీ రాడు. ఇంకా దగ్గరుండి తీసుకొచ్చి వాడికైతే బ్రష్ చేయించాలి ఇక్కడ. నేను ఇక్కడ వచ్చేసి అదే పనిలో ఉన్నాను అనమాట. కనిష్ బాబు రా రా అని అయితే పిలుస్తున్నాను.
ఇంకా వాడైతే వస్తున్నాడు. ఇంకా వచ్చిన తర్వాత నేను కనిష్క్ ఇద్దరం బ్రష్లు అయితే చేసేసి ఇంకా ఫ్రెష్ అవ్వాలి. ఈలోపు నా వంట పని కూడా అయిపోతుంది. ఈరోజు మార్నింగ్ తొందరగా ఇంకా వంట పని అయితే తేల్చేయాలనుకున్నాం అనమాట. సింపుల్గా ఎలాగా మనం వెజ్జే కాబట్టి అయిపోతుంది. ఇంకా వాడైతే బ్రషింగ్ అంతా అయిపోయిన తర్వాత మా కనిష్ బాబుకి అయితే ఇడ్లీ అయితే పెడుతున్నాను. పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ కూర తాలింపు వేస్తున్నానండి నేను. కొబ్బరికాయ, శనగపప్పు, ఒక రెండు బంగాళదుంపలు వేసాను అందులోని. ఎందుకంటే రెండు పూటలకి ఉంటుంది, రాత్రి ఒకవేళ చపాతీ ఏదైనా చేసుకున్నా సరిపోతుంది కదా అని. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ ఆవాలు వేయలేదు, ఎందుకంటే మా కనిష్ బాబుకి అసలు ఆవాలు కనిపిస్తే చాలు వాంతి చేసుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఆయిల్ వేసుకుని అది వేగిన తర్వాత ఆయిల్ ఉల్లిపాయలు వేసుకుని వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఇంకా అవి వేగుతున్నప్పుడే మనం కొబ్బరి ముక్కలు, శనగపప్పు, బంగాళదుంపలు మొత్తం అన్నీ అయితే వేసుకోండి. అవి అన్నీ బాగా వేగాలి. ఇక్కడ చూసారా, మా వంట సెల్ఫ్ కూడా చాలా ఎత్తుగా ఉన్నది. మా హౌస్ ఓనర్ చాలా పొడుగు అనుకుంటాను, మరి నేను చూడలేదు. అన్నీ ఎత్తెత్తుగానే ఉన్నాయి సెల్ఫ్లు అన్నీనా. ఇక్కడైతే చూసారు కదండి, కూర అయితే వేగుతుంది. పసుపు, ఉప్పు, కారం అన్నీ అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే కొంచెం వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. శనగపప్పును ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. దానివల్ల ఏంటంటే బాగా నానాయి అనమాట. ఇక్కడ మా కనిష్ బాబు అయితే ఆటకి వెళ్తున్నాడు. చూసారు కదా, వాళ్ళ నాన్నకి చెప్పేసి వెళ్ళు అంటే ఇంకా వాళ్ళ నాన్నకి చెప్పేసి ఇంకా వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు వాడికి. కిందకి వెళ్తున్నాడు ఆడుకోవడానికి అయితే. నేను వచ్చి దింపుతాను అన్నా సరే, ఆహా నేను ఒక్కడిని వెళ్ళిపోతాను పర్వాలేదు అంటున్నాడు అనమాట. ఇంకా వాడైతే వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఇల్లు మొత్తం తుడుచుకున్నానండి. తుడుచుకున్న తర్వాత అయితే ఈ రకంగా ఉంది. ఇక్కడ వచ్చేసి అత్తయ్య నాకు అత్తయ్య కోసం అటుకులు ఉప్మా అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఉప్మా అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మేమిద్దరం అయితే ఇంకా ఉప్మా తినేయాలనుకుంటున్నాము. నిమ్మకాయ పిండారనమాట లాస్ట్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంక ఇద్దరం అయితే పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసుకొని అయితే ఇద్దరం టీవీ చూసుకుంటూ తింటున్నాము. ఇంకా అంతా పని అయిపోయింది కదా అమ్మయ్య అనుకున్నాము.
ఫుల్గా జలుబు చేస్తుంది.
ఈలోపు అక్క వాళ్ళు వస్తున్నారని కాల్ వచ్చింది. ఇంకా వాళ్ళు వచ్చి వస్తున్నారు కదా, ఇంకా మరి మనం ఎలాగా నీసు అది వండుకోవట్లేదు కదా అని చెప్పి అయితే పప్పు వేసామన్నమాట.
పప్పు అయితే వేసాను అనమాట, ఇంటికి చుట్టాలు వస్తున్నారు. ఇదైతే మాకని రైస్ వండేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడైతే పప్పు వేసాము, మళ్ళీ అన్నం వండాలి.
మా కోసం ఆల్రెడీ రైస్ పెట్టేసుకున్నాము, ఇంకా వాళ్ళకి మళ్ళీ పెట్టాలి.
మా కనిష్ బాబు షాప్కి వెళ్ళి ఎగ్స్ తీసుకుని వచ్చాడు ఆమ్లెట్కి.
పెద్ద కండే ఉన్నది
నాకు నీకే చిన్న కండ,
నాకు పెద్ద కండే ఉన్నది.
నీకే చిన్న కండ.
చూడు, నాది ఎంత కండ.
కానీ నానితో ఫైటింగ్ చేయాలి, వీడియో తీస్తాను, డాడీకి పంపిస్తాను. మీ మమ్మీకి మేము ఫైటింగ్ చేసేస్తున్నాం అని చెప్పొచ్చు. వెళ్ళు వెళ్ళు.
ఇది పెద్ద కండ లేదు.
డాడీకా
వెళ్ళు.
నాది
టీచర్కా?
టీచర్ కాదు, డాడీకి.
నాది పెద్ద కండ. ఏంటా కత్తి కూడా ఏసిగలను.
ఏ చికెనమ్మా? పోయిందా పోయిందా పోయిందా?
ఒరే!
తెస్తా.
అబ్బో, వచ్చేసాడు. నా చెయ్య ఎంత కండ ఉందో.
పట్టు పట్టు మీద పట్టు మీద కొట్టు
కొడతా, కొట్టలేకపోతున్నానా నీకు?
కొట్టు కొట్టు.
కొట్టలేకపోతున్నాను నువ్వు కొట్టినట్టు.
హాయ్ వ్లాగ్ అమ్మ ఉదయం నుంచి. హలో హలో ఇంతే ఇంతే వెళ్ళిపోండి, తాళలేదు. అదే ఎలాగానే ఎలాగానే తూర్పు కాసే వెళ్ళారు, మరి అడిగెట్టారు తూర్పుకే.
ఇక్కడికి ఎండ వస్తుంది బాగా.
కనిష్కు ఎక్కడికమ్మా? ఒరే ఒరే.
ఇంకా అందరం అయితే భోజనం పెట్టేసుకున్నామండి. లంచ్ లంచ్ చేస్తున్నాను. లంచ్ చేసి ఇంక ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. ఎందుకు ఎండ్ చేస్తున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మీకు ఫుల్ డే వ్లాగ్ అని మీతో ముందు చెప్పాను కదా, కాకపోతే చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. దానివల్ల ఏంటంటే ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో అయితే మేము ఎండ్ చేస్తాము. ఇంకా అక్క వాళ్ళు వచ్చారు కదా, ఇంకా భోజనం అది చేసి మా కనీష్ బాబుకి కొంచెం నీరసంగా ఉంది, దానివల్లనేనండి ఈ వ్లాగ్ అనేది నాకు ఇంకా తీయడానికి ఇది అవ్వలేదు. అందుకనే అయితే ఇంక ఇక్కడితో అయితే ఎండ్ చేస్తాను. సారీ అండి, వాడికి ఏం బాగాలేదు ఏంటి అనేది అయితే రేపు అయితే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, I hope మన వీడియోస్ అయితే మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. Bye bye, thanks for watching, please subscribe.